చెరువుల కబ్జా రాయుళ్లు, అక్రమ కట్టడాల యజమానుల్లో హైడ్రా గుబులు పుట్టిస్తోందా? హైడ్రా స్ఫూర్తితో Telangana వ్యాప్తంగా కూల్చివేతలు షురూ కాబోతున్నాయా? హైదరాబాద్లోనే కాదు, Telangana అంతటా కూల్చివేతలు ఖాయంగా కనిపిస్తున్నాయా? చెరువుల కబ్జా సమాచారం ఇవ్వాలన్న మంత్రి పొన్నం ప్రభాకర్ కామెంట్స్ అందుకు నిదర్శనమా? ఇంతకీ అక్రమ కట్టడాల విషయంలో Telangana జిల్లాలో ఏం జరుగుతోంది? కూల్చివేతలపై ఆయా జిల్లాల మున్సిపల్ అధికారుల యాక్షన్ ప్లాన్ ఏంటి?
హైడ్రా జిల్లాలకు కూడా ఆదర్శం కాబోతోందా? హైడ్రా స్ఫూర్తితో జిల్లాల్లోనూ ఆక్రమణలు తొలగిస్తారా? Telangana లో రెవెన్యూ టీములు రెడీ అవుతున్నాయా? కబ్జాల సమాచారం ఇస్తే కూల్చివేతలు ఖాయమా? Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాజకీయంగా, అధికారికంగా పలు కీలక అంశాలు చర్చనీయాంశంగా మారాయి. కానీ హైడ్రా ఏర్పాటు మాత్రం వాటన్నింటికంటే హీట్ పుట్టిస్తోంది. హైదరాబాద్లోని చెరువులను కబ్జా రాయుళ్ల చెర నుంచి కాపాడడమే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రా అక్రమార్కుల గుండెల్లో బుల్డోజర్లను పరిగెత్తిస్తోంది. హైదరాబాద్లోని పదుల సంఖ్యలో చెరువులు కబ్జా అయినట్లు గుర్తించిన హైడ్రా డే 1 నుంచే కూల్చివేతలతో భయపెడుతోంది. అయితే హైడ్రా Telangana వ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తోంది. హైడ్రా స్ఫూర్తితో Telangana లోని అన్ని జిల్లాల్లోనూ ఆక్రమణదారుల భరతం పట్టేందుకు సిద్ధమయ్యారు ఆయా డిపార్ట్మెంట్ల అధికారులు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే చెరువుల కబ్జాలు, ఆక్రమణలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. Telangana వ్యాప్తంగా చెరువుల కబ్జాపై స్వచ్ఛందంగా ఫిర్యాదు చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. Telangana లోని ఆక్రమణలకు గురైన చెరువులను కాపాడడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
జంట నగరాలతో పాటుగా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైన సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే చాలు, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా చెరువు ఆక్రమణకు గురి అయిందంటే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకుంటారు. అవి ఆక్రమణకు గురైతే ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు రూపంలో చేయండి. ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా లేదా వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా ఇందులో వ్యక్తుల మీద, పార్టీల మీద జరుపుతున్నటువంటి పోరాటం కాదు ఇది.
వాస్తవానికి ఇప్పటికే Telangana వ్యాప్తంగా పలు జిల్లాల్లో ఆక్రమణలపై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ప్రధానంగా గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ నిర్మాణాలపై కొరడా ఝుళిపిస్తున్నారు అధికారులు. ఇటీవల వరంగల్ మున్సిపాలిటీకి చెందిన కోట చెరువు, చిన్న వడ్డేపల్లి చెరువు బఫర్ జోన్, FTL పరిధిలోని తాత్కాలిక షెడ్లు, ప్రహరీ గోడలను కూల్చేశారు. హైకోర్టు ఆదేశాలతో పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా తాత్కాలిక షెడ్లు నిర్మించినట్లు గుర్తించిన అధికారులు ఆక్రమణలను నేలమట్టం చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అక్రమ నిర్మాణాలపైన మున్సిపల్ అధికారులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. దానిలో భాగంగా మంచిర్యాల బాయ్స్ హైస్కూల్ ఎదురుగా అక్రమంగా నిర్మించిన షెడ్లు, తోపుడు బండ్లను జేసీబీ సాయంతో తొలగించారు. అంతేకాదు, మున్సిపల్ అనుమతి లేకుండా మంచిర్యాల పట్టణంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టదని హెచ్చరించారు అధికారులు. అటు కొద్ది రోజుల క్రితం హైదరాబాద్ మణికొండ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ నిర్మాణాలను అధికారులు కూల్చివేశారు. చిత్రపురి కాలనీలో అక్రమంగా నిర్మించిన 7 విల్లాలను నేలమట్టం చేశారు. అయితే పర్మిషన్ ఉన్నట్లు చిత్రపురి కాలనీ సొసైటీ సభ్యులు చెప్పేందుకు ప్రయత్నించినప్పటికీ ఆక్రమణ జరిగినట్లు ఆధారాలు ఉండడంతో విల్లాలను కూలగొట్టారు. మొత్తంగా Telangana లో హైడ్రా కూల్చివేతలు చెరువుల కబ్జాదారుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి. ఇప్పుడు హైడ్రా దూకుడుతో Telangana లోని అన్ని జిల్లాల అధికారులు స్పీడ్ పెంచుతున్నారు. హైడ్రాను ఆదర్శంగా మున్సిపాలిటీలోని అక్రమ కట్టడాలను నేలమట్టం చేసేందుకు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. పలు జిల్లాల్లో ఇప్పటికే కూల్చివేతలు షురూ కాగా మరికొన్ని ప్రాంతాల్లో సన్నద్ధమవుతున్నారు. ఇప్పుడు ఏకంగా మంత్రి పొన్నం ప్రభాకరే చెరువుల కబ్జాలపై ఫిర్యాదులు చేయాలని ఆదేశించడంతో రాబోయే రోజుల్లో Telangana లో ఇంకెన్ని కూల్చివేతలు ఉంటాయో చూడాలి.